హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది డిఎస్సికి సంబంధించి సిలబస్ అనేది తెలుగులో ఉంటే సెండ్ చేయండి అని మెసేజ్ చేశారు. సో వారందరి కోసం వీడియో చేయడం అయితే జరిగింది. మనకు డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ తెలుగులో టాపిక్ల వారీగా ఏ ఏ అంశాలు మనం చదువుకోవాలి ఏంటి అనేది మొత్తం మనకు ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ State Council of Education Research Training నుంచి మనకు ఈ సిలబస్ అనేది ఉంటుంది, తీసుకోవడం అనేది జరిగి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు State Council of Education Research Training సంబంధించి మనకు సిలబస్ ఏంటి ఇచ్చారనేది కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు మొదట డిఎస్సికి సంబంధించి ప్రశ్నలు ఎలా ఉంటాయంటే, సో మనకు ఇది సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి ఎస్జిటి సిలబస్ అయితే మనకు జనరల్ నాలెడ్జ్ నుంచి మనకు ప్రస్తుత వ్యవహారాలు అంటే కరెంట్ అఫైర్స్ జనరల్ నాలెడ్జ్ నుంచి మనకు 8 మార్కులు ఉంటాయి. తర్వాత విద్యా దృక్పథాల కింద మనకు 4 మార్కులు అయితే ఉంటుంది. తర్వాత ఎడ్యుకేషన్ సైకాలజీ కింద మనకు 8 మార్కులు. ఇక కంటెంట్కి సంబంధించి మరియు మెథడాలజీకి సంబంధించి 60 మార్కులు అనేవి ఉంటాయి. ఇందులో మనకు 40 మార్కులు కంటెంట్ నుంచి వస్తాయి. మెథడాలజీ నుంచి మనకు 20 మార్కులు రావడం అనేది జరుగుతుంది. ఇక మొత్తం మీద మనకు 80 మార్కులు అయితే ఉంటాయి. ఇక మనకు వాటికి సంబంధించి సిలబస్ ఏంటి అనేది కనుక చూసుకుంటే మనకు మొదట జనరల్ నాలెడ్జ్, తర్వాత కరెంట్ అఫైర్స్ అనేది ఉంటుంది. ఇది మనకు 8 మార్కుల క్రింద అయితే ఉంటాయి. మనకు విద్యా దృక్పథాల క్రింద 4 మార్కులు ఉంటుంది. దీనికి సంబంధించి మనకు విద్యా చరిత్ర, ప్రాచీన భారతదేశంలో విద్య, పూర్వ మరియు వేద అనంతర కాలం, మధ్యయుగం, దీనికి సంబంధించి ప్రిపేర్ అవ్వాలి. అంటే మనకు డిఎల్ఈడిలో ఉన్నటువంటి భారతదేశంలో విలీన విద్య అనే సబ్జెక్ట్ ఉంటుంది. సో దాన్ని చదువుకోవాల్సి ఉంటుంది. ఇక స్వతంత్ర యుగంలో విద్య మరియు వుడ్స్కి సంబంధించి వుడ్ కమిషన్ ఏం చెప్పింది, హంటర్ కమిషన్ ఏం చెప్పింది, మరియు హార్టా కమిటీ ఏం చెప్పింది, సార్జెంట్ నివేదిక ఏం చెప్పింది అనేటువంటి విషయాలన్నీ కూడా మనం ఇక్కడ కవర్ చేయాలి. అదేవిధంగా స్వతంత్ర అనంతర కాలంలో విద్య, Mudaliar commission, Kothari commission, Ishwarbhai Patel committee ఏం చెప్పింది, మరియు ఎన్ఈపికి సంబంధించి ఉంటుంది. మరియు దీనికి సంబంధించినటువంటి ఉపాధ్యాయ సాధికారతకు సంబంధించి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక్కడ సాధికారత కోసం జోక్యాలు, వృత్తిపరమైనటువంటి ప్రవర్తన నియమావళి, ఉపాధ్యాయులు విద్యార్థుల ప్రేరణ, ఉపాధ్యాయులు వృత్తిపరమైన అభివృద్ధి మరియు ఉపాధ్యాయ సంస్థలు, ఉపాధ్యాయుల కోసం జాతీయ రాష్ట్ర స్థాయి సంస్థలు, విద్య పాఠశాలలో రికార్డులు మరియు రిజిస్టర్ల నిర్వహణ గురించి మనం చదువుకోవాలి. ఇక మూడవ యూనిట్లో మనం చూసుకుంటే సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు అనేది ఉంటుంది. ఇక్కడ ప్రజాస్వామ్యం మరియు విద్య, సమానత్వం, విద్యలో నాణ్యత, సమానత్వం, విద్యా అవకాశాలు, economics of education, education human capital, education and humans మరియు వనరుల అభివృద్ధి, అక్షర సాధికారత, సాక్షర్ భారత్ మిషన్కి సంబంధించి ఉంటుంది. ఇక విలువలు విద్య, ఆరోగ్యం మరియు శారీరక విద్య, సమగ్ర విద్య, సమగ్ర విద్యలో తరగతి గది నిర్వహణ, అపెప్, డిపెప్, దీనికి సంబంధించి ఆర్ఎంఎస్ఏ, ఆర్ఆర్ఏ, కేజీబీపీ స్కూల్స్ గురించి మనకి ఇక్కడ సెకండ్ యూనిట్, థర్డ్ యూనిట్ నుంచి ఉంటుంది. అదేవిధంగా చట్టాలు, ఉచిత విద్య మరియు నిర్బంధ విద్య కోసం పిల్లల హక్కు 2005 సమాచార హక్కు చట్టం, బాలల హక్కులు, మానవ హక్కులు మరియు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005, దీనికి సంబంధించి దృక్పథాలు మరియు మార్గదర్శకాలు, సూత్రాలు, learning and knowledge, teaching learning process assessment సంబంధించి అడుగుతారు. అదేవిధంగా జాతీయ విద్యా విధానం 2020లో కొత్తగా చేపట్టినటువంటి సంస్కరణలు ఏంటి, వీటన్నిటి గురించి మనకు అడగడం అనేది జరుగుతుంది. వీటితో పాటు మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఇక మనకు సైకాలజీ ఉంటుంది. సో సైకాలజీలో మనకు పిల్లల యొక్క అభివృద్ధి, అభివృద్ధి పెరుగుదల, పరిపక్వత, భావన స్వభావం, అభివృద్ధి సూత్రాలు మరియు వాటి సంబంధించినటువంటి అంశాలు అనేవి మనకు అడగడం జరుగుతుంది. ఇది మనకు అకాడమీ బుక్ డిఎల్ఈడికి సంబంధించి సైకాలజీ బుక్లో ఉన్నటువంటి అంశాలన్నీ మనం చదువుకుంటే సరిపోతుంది. వ్యక్తిగత సామర్థ్యాలు, ఐక్యూ, తర్వాత సృజనాత్మకత మరియు దీనికి సంబంధించినటువంటివి ఉంటాయి. సో మీరు టోటల్గా ఇక్కడ మీరు ఏం చేయాలంటే డిఎల్ఈడికి సంబంధించి సైకాలజీ బుక్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రిపేర్ అవ్వండి. దాన్ని ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఇక మనకు నెక్స్ట్ చూసుకుంటే గణితం కంటెంట్ ఉంటుంది. సో మ్యాథ్స్కి సంబంధించి సంఖ్యలు మరియు దానికి సంబంధించి తీసివేత, గుణాకారం, సంఖ్యల గురించి తెలుసుకోవడం, హిందూ అరబిక్ సంఖ్యా విధానం మరియు international system of Newman, British system మరియు స్థల విలువ, వీటికి సంబంధించి ప్రిపేర్ అవ్వాలి. సో ఇది మనకి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడం వల్ల కొన్ని పొరపాట్లు అనేవి ఇక్కడ పీడిఎఫ్లో ఉన్నాయి. సో వాటిని మీరు సెర్చ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు సంఖ్యలు పరీక్షలు ఉంటుంది. దాని తర్వాత మనకు చతురస్రాలు మరియు అంకగణితం, జ్యామితి, దాని తర్వాత మనకి ఇక్కడ త్రిభుజాలు రకాలు, 3D ఆకృతులు, డేటా హ్యాండ్లింగ్ దీనికి సంబంధించి మనకు ఉంటుంది. మరియు బీజగణితం ఉంటుంది. ఇక్కడ మనకు మ్యాథ్స్కి సంబంధించినటువంటి సిలబస్ అనమాట. వీటిలో మనకు సబ్ టాపిక్స్ అన్నీ కూడా మనకి ఏవైతే లింక్డ్ అయి ఉంటాయో వాటన్నింటిని కూడా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకు గణితం మెథడాలజీ కనుక మనం చూసుకుంటే మెథడ్స్ మనకు 4 మార్క్స్ అనేవి ఉంటాయి. గణిత స్వభావం మరియు విద్యా నిర్వచనాలు, గణితాన్ని బోధించే లక్ష్యాలు, విలువలు మరియు బోధన లక్ష్యాలు, గణిత శాస్త్రంలో బోధన నివారణ చర్యలు పద్ధతులు, గణితంలో బోధన సామాగ్రి, టీఎల్ఎం మరియు వనరుల వినియోగం, పాఠ్యాంశాలు, టెక్స్ట్ బుక్ బోధన ప్రణాళిక, మూల్యాంకనం మరియు నిరంతర సమగ్ర మూల్యాంకనం నుంచి మనకు గణిత మెథడాలజీకి సంబంధించి ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. ఇది మనకు డైలీకి సంబంధించినటువంటి గణిత టెక్స్ట్ బుక్ ఉంటుంది కదా, సో దాన్ని ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఇక సైన్స్ నుంచి కనుక మనం చూసుకుంటే 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు సైన్స్ చదవాలి. మనకు డెప్త్గా అడిగితే 10th వరకు కూడా అడగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ జీవించే ప్రపంచం కాదు, ఇది జీవ ప్రపంచం అని ఉంటుంది. ఇక్కడ మనకు సజీవ మరియు నిర్జీవ వస్తువులు, జీవుల లక్షణాలు, మొక్కలు, మొక్క రకాలు మరియు మూలికలు, పొదలు, చెట్లు, ఆవాసాల ఆధారంగా భూ సంబంధమైన జలచలరాశి, ఎడారి మొదలైనవి. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు పీడిఎఫ్ అనేది ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. సో చిన్న చిన్న పొరపాట్లు ఉంటే వాటిని సర్చ్ చేసుకోవాలి. ఇక జంతువులు, మన చుట్టూ ఉన్న జంతువులు మరియు వివిధ జంతువుల ఆశయాలు, పక్షులు, వికలాంగుల పట్ల ఆందోళన, మంచి స్పర్శ, చెడు స్పర్శ, ఇవన్నీ మనకు థర్డ్ క్లాస్ నుంచి ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి నేర్చుకోవాలి. ఇక జీవిత ప్రక్రియలు, మొక్కల యొక్క జీవిత ప్రక్రియల గురించి నేర్చుకోవాల్సి ఉంటుంది. మరియు అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇక్కడ కెమిస్ట్రీ నుంచి కూడా కొన్ని అడగడం అనేది జరుగుతుంది. సో బ్రెయిలీ సిస్టమ్, దృష్టిలోపం ఉన్న వ్యక్తులు, విద్యుత్తు, దీనికి సంబంధించి ఫ్యూజ్, ఎలక్ట్రిక్ కరెంటు, వీటికి సంబంధించి కూడా మనకు అడగడం అనేది జరుగుతుంది. ఇక వీటితో పాటు మనకు ఫైబర్కి సంబంధించి ప్రశ్నలు ఉన్నాయి, కాలుష్యానికి సంబంధించి ఉన్నాయి, ఉపగ్రహాలు, రవాణా, కమ్యూనికేషన్, వస్తువుల రవాణా మార్గదర్శకాలు. సో వీటన్నింటినీ కూడా మీరు చదువుకోవాలి. సో దీనికి సంబంధించి పీడిఎఫ్ అనేది మీకు క్రింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని కూడా సెర్చ్ చేసుకోండి. ఇంకా దీనికి సంబంధించి మనకు మెథడ్స్ చూసుకుంటే ప్రకృతి, స్కోప్, చరిత్ర మరియు సైన్స్ అభివృద్ధి, సైన్స్ బోధన యొక్క లక్ష్యాలు, విలువలు, లక్ష్యాల లక్షణాలు, విద్యా ప్రమాణాలు, విజ్ఞాన శాస్త్రాన్ని బోధించే పద్ధతులు, విధానాలు మరియు పద్ధతులు, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, సైన్స్ పాఠ్యాంశాలు, టెక్స్ట్ పుస్తకం, అసెస్మెంట్ మరియు మూల్యాంకనం, సైన్స్ ప్రయోగాలు, సైన్స్ టీచింగ్ ప్లానింగ్, ఇయర్ ప్లాన్కి సంబంధించి ప్రశ్నలు అనేవి మనకు రావడం జరుగుతుంది. ఇక మనకు సైన్స్లో టీచర్ పాత్ర ఏంటి అనేటివి అన్నీ కూడా మనకి ఇక్కడ వివరంగా ఇవ్వడం అనేది జరిగి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు సోషల్ కంటెంట్ అనమాట. కంటెంట్ నుంచి మనకి 8 మార్కులు ఉంటాయి. ఈ ప్రశ్నలు 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు అడుగుతారు. ఇక మనకు పేపర్ డెప్త్గా అడగాలన్నప్పుడు 10th వరకు అడుగుతారని ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఓకే, దీనికి సంబంధించి మన విశ్వం గురించి తెలుసుకోవాలి. మన విశ్వం గురించి ప్రశ్నలు అడుగుతారు. ఇక దీనికి సంబంధించి మ్యాప్లు, మండలాలు, దేశ పటాలు, భూమి, పర్యావరణ భాగాలు, అడవులు, ప్రాంతాలు, నివాస ప్రాంతాలు, అడవుల పరిరక్షణ, వన్యప్రాణుల థీమ్, దీనికి సంబంధించి సేవలు, ఖనిజాలు, పంపిణీ, జనాభా పంపిణీ, వీటన్నింటిని కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా వ్యవసాయ రకాలు, దీనికి సంబంధించి ప్రధాన పంటలు ఏంటి, వర్గీకరణ మరియు నేత కార్మికులు, ఐరన్ స్మెల్టర్, ఫ్యాక్టరీ యజమానులకు సంబంధించి రోడ్డు భద్రతా విద్య, దీనికి సంబంధించి నేర్చుకోవాలి. ఇక రాజకీయ వ్యవస్థలు మరియు పరిపాలన, ప్రారంభ జీవితం నుండి స్థిర జీవనం. సో ప్రారంభ జీవనం నుంచి స్థిర జీవనం వరకు ప్రారంభ ప్రజలు సంచార జీవనం, సో బెలంగుహలు, దీనికి సంబంధించి మనకు ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు భద్రతా చట్టాలు మరియు స్థానిక పాఠశాలలకు సంబంధించింది, జాతీయ విద్య కోసం ఎజెండా, ఇవన్నీ మనకు ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. సో ఇక మనకు సామాజిక మరియు అసమానతలు, దానికి సంబంధించి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. వాటికి సంబంధించి దళితులు మరియు ఆదివాసుల రక్షణ పరిరక్షణ చట్టాలు, ఆదివాసుల యొక్క డిమాండ్లు 1989లో ఏం చేశారు ఏంటి అనేది ఉంటుంది. మతం మరియు సమాజం, హిందూ మతం, జైన మతం, బౌద్ధ మతం, ఇస్లాం మరియు సిక్కు భిన్నత్వంలో ఏకత్వం సంబంధించి ప్రశ్నలు అనేది మనకు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఉద్యమాల గురించి భక్తి సూఫీ ఉద్యమాలు మరియు సంస్కృతి మరియు కమిషన్కి సంబంధించింది కమ్యూనికేషన్, అందరి సర్వీసులు, మొబైల్, ఈమెయిల్కి సంబంధించి అడుగుతారు.
ఇక మనకు నెక్స్ట్ చూసుకుంటే వేద కాలంలో విద్య ఎలా ఉండేది, సాహిత్య కాలంలో భారతీయ సంస్కృతి, భాషలు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా అడుగుతారు. ఇక మనకు మెథడ్కి సంబంధించి స్వభావం, పరిధి మరియు సామాజిక అభివృద్ధి, సామాజిక విద్య ప్రమాణంలో బోధన లక్ష్యాలు, సామాజిక మరియు బోధన యొక్క పద్ధతులు, విధానాలు, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ మరియు సామాజిక పాఠ్యాంశాలు, అసెస్మెంట్ మరియు మూల్యాంకనం, సామాజిక ప్రయోగాలు మరియు సామాజిక బోధనలో విద్యా ప్రణాళికకు సంబంధించి మనకు అడగడం అనేది జరుగుతుంది. ఇక వాటితో పాటు మనకు కొన్ని ఇంకా అడగడం అనేది జరుగుతుంది. ఇక్కడ <clears throat> వాటికి సంబంధించి చూసుకుంటే ఇంగ్లీష్లో మనకు poets, essayist, novelist, dramatist and their works సంబంధించి అడుగుతారు. Tenses, parts of speech, pronouns, sounds, types of sentence, articles, preposition సంబంధించి అడగడం అనేది జరుగుతుంది. ఇక మనకు ఇంగ్లీష్ మెథడ్స్ సంబంధించి యాసెప్ట్ ఆఫ్ ఇంగ్లీష్ మరియు English language history, nature, importance of principles of English second language, so problems of teaching learning English, objectives of teaching సంబంధించి development of language skills, listening మరియు teaching of structure and vocabulary items, teaching learning material, lesson planning and curriculum, text book ఎవల్యూషన్కి సంబంధించి మనకు ప్రశ్నలు రావడం అనేది జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే తెలుగులో మనకు 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు చదవాలి. డెప్త్ అడిగితే మనకు 10th వరకు కూడా అడిగిస్తారు. సో ఇక్కడ ఉన్నటువంటి కవిపరిచయాలు, పాత్రలు, ఇతివృత్తాలు, సందర్భాలు, నేపథ్యాలు, విద్యా ప్రమాణాలు, అర్థాలు, పర్యాయపదాలు, నానార్థాలు, వృత్యుత్పర్థాలు, జాతీయాలు, సామెతలు, వివరణ గుర్తించడం, పొడుపు కథలు మరియు భాష్యాంశాలు ఏవైతే ఉన్నాయో విభక్తి ప్రత్యయాలు, ఔపవిభక్త్యాలు, పారిభాషిక పదాలు, సందులు, సమాసాలు, ఛందస్సు అలంకరణ, వృత్యానుప్రాస, చేకానుప్రాస అలంకారాలు దీనికి సంబంధించి నేర్చుకోవాలి. ఇక మనకు మెథడ్స్లో తెలుగు భాష బోధన ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు, స్పష్టీకరణ, భాష, సమాజం, సాహిత్యం, ప్రక్రియలు, మాతృభాష స్వభావం, నిర్మాణం, ప్రాధాన్యత, భాషోత్పత్తి వాదాలు, ధ్వని, అర్ధ విపరిమాణాలు, పాఠ్యపుస్తకాల బోధన మరియు ప్రణాళిక రచన, బోధన సామాగ్రి, ఆంధ్రప్రదేశ్ భాషాభివృద్ధి కార్యక్రమాలు, భాష మూల్యాంకనం సంబంధించి ఏవైతే మనకి ఇక్కడ టాపిక్స్ ఇచ్చారో వీటన్నింటినీ కూడా మనం ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. సో ఇది మనకు టోటల్గా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ అనమాట. ఇదే మనకు టెట్ కూడా యూజ్ అవుతుంది. సో వీటిలో ఉన్నటువంటి సబ్ టాపిక్లు అయితే చదువుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.